అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 2వ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలను అందుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన మిత్రుల సహకారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాలలో మిశ్రమ ఫలితాలు వెలువడిన కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ధర్మచింతన అవసరం. ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరిచేరవు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక శుభవార్తను వింటారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అదృష్టం వరిస్తుంది. మరువలేనిదిగా ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. గౌరవ సన్మానాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకున్న దాన్ని సాధిస్తారు. శుభవార్తలను అందుకుంటారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. కుటుంబ వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. అదేవిధంగా తెలివితేటలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన. వ్యాపారాన్ని విస్తరిస్తారు. సింహరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.